ప్రశాంత్ నీలన్న, మళ్ళీ మనం KGF 3 ఎప్పుడు తీద్దామన్నా?
కాదు యష్ బ్రో, నిన్ను పెద్ద హీరోయిన్ చేశా, నువ్వు ఎప్పుడైనా దావత్ ఇచ్చినావా?
ఇయ్యలేదన్నా.
ఇయ్యవు, ఎందుకు ఇస్తావు? నీకు వచ్చిన పైసలన్నీ నీ బట్టలకు నీ మేకప్కే అయిపోతుంది. అదే మన Prabhas ను చూడు, ఇంటి వరకు రప్పించుకొని మేక తలకాయ కూర దావతిచ్చిండు.
నీలన్న, మనం మళ్ళీ KGF 3 తీస్తే నీకు మంచి కోటర్ ఇంకా తలకాయ కూడా తెస్తా.
నువ్వు నమ్మకు నీల్ బ్రో, మనకు salar 2 ఉంది, దానిని ముందు తీద్దాం.
నువ్వు చెప్పింది నిజం Prabhas, ముందు నీ మూవీ సలార్ తీద్దాం.
నీలన్న, నీ మీద చాలా నమ్మకం పెట్టుకొని ఒక్క సినిమా కూడా తీయలేదు. ఇప్పుడేమో నువ్వు Prabhas తో సినిమా తీస్తా అంటున్నావు.
కాదు బ్రో, అన్నం పెట్టేటోనికి నువ్వు సున్నం పెట్టబడితివి, మరి నీతో సినిమా ఎలా తీయమంటావు చెప్పు?
ప్లీజ్ బ్రో, కాకపోతే నా తప్పే ఒప్పుకుంటా, మళ్ళీ ఇలాంటి తప్పు కాకుండా చూస్తా.
Prabhas కి మాటిచ్చా Yash bro.
Please Neel bro, జర మాట్లాడి ఒప్పించు.
Prabhas, మన యష్ బ్రో నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. ఈ ఒక్కసారి నువ్వు రాజమౌళితో బాహుబలి 3 తీసిరా.
నీల్ బ్రో, నువ్వు 6 నెలల్లోపే మంచి సినిమా తీసి ఇట్టు కొడతావని నీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నా. నువ్వేమో నన్ను రాజమౌళితో సినిమా తీయమని చెప్తున్నావా?
ఎందుకు బ్రో, రాజమౌళి నాకన్నా బాగా తీస్తాడుగా సినిమాలు, మరి అతనితో నీకేం ప్రాబ్లం బ్రో?
ఈసారి కానీ రాజమౌళితో నేను బాహుబలి సినిమా తీశాను అనుకో, ఆ సినిమా అయిపోయేలోపు నేను ముసలివాడిని అయిపోతాను.
Prabhas బ్రో, ఎందుకు అలా అంటున్నావు?
కాదు బ్రో, సినిమా నీకన్నా బాగా తీస్తాడు, సినిమా కూడా పెద్ద హిట్ అవుతుంది. కానీ సినిమా తీయడానికి 10 ఏళ్ళు పడుతుంది, అందుకనే నా భయం.
మరి ఇప్పుడు ఎలా చేద్దాం Prabhas?
నీ ఇష్టం నీల్ బ్రో, కానీ సినిమా నువ్వు నాతోనే చేయాలి.
నువ్వు కూడా నాతోనే చేయాలి నీల్ బ్రో. కావాలంటే సినిమా రిలీజ్ కాగానే మంచి దావతిస్తా.
నేను దానికన్నా పెద్ద దావతిస్తా.
దీనికి పరిష్కారం గురించి ఆలోచించమంటే మీరేమో నాతో సినిమా చేయి, నాతో సినిమా చేయి అనబడితిరి.
అది ఏం పనో చెప్పు నీల్ బ్రో.
ఎన్టీఆర్, రామ్ చరణ్ RR cinema ఎలా తీశారో మనం కూడా సలార్, KGF 3 తీద్దాం, సినిమా పెద్ద హిట్ అవుతుంది.
ఇది మంచి ఆలోచన నీలన్న. కాకపోతే నా రోల్ అనేది ఎక్కువసేపు ఉండేటట్టు చూడు, లేకుంటే నా ఫ్యాన్స్ బాధపడతారు.
నాది కూడా ఎక్కువ రోజులు ఉండేటట్టు చూడు నీలన్న, నా ఫ్యాన్స్ కూడా బాధపడతారు. అలాగే అమ్మ సెంటిమెంట్ ఉండేలా చూడు.
ఏందయ్యా మీ ఇద్దరు ఇష్టమా? నేను ఎక్కువసేపు ఉంటా అంటే నేను ఎక్కువసేపు ఉంటా అంటారు. ఏదైనా పిల్లలాట అనుకుంటారా?
ఎవరిని ఎలా పెట్టి సినిమా తీయాలో నాకు తెలియదు అనుకుంటుర్రా?
కాదు నీల్ బ్రో, నువ్వు ఎందుకు గంతగానం గరం అవుతున్నావు ఎందుకు?
కాదు Prabhas, మీరే సినిమా మంచిగా తీయాలంటారు, మళ్ళీ సినిమా మొత్తం కనబడాలంటారు. అలా తీస్తే సినిమా ఇట్టు కొడతామా?
సరే నీలన్న, నీ ఇష్టం వచ్చేలా తీ, కానీ మా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయకు.
అట్లా చెప్పినవు మంచిగుంది. Prabhas, దీనికి నువ్వు ఒప్పుకుంటావా?
సరే నీలన్న, బొగ్గు తెప్పించు, ఇక స్టార్ట్ చేద్దాం.
సినిమా అయిపోయే లోపు మనకు ఒక 50 క్వింటాల బొగ్గు సరిపోతుంది కదా యష్?
బొగ్గు ఎక్కువైనా సరే నీలన్న, తక్కువ కాకుండా చూడు.
సరే మరి రేపు రండి, షూటింగ్ స్టార్ట్ చేద్దాం.
సరే నీలన్న.
సరే నీలన్న.